రాష్ట్ర శాసనసభకు ఇటీవలే ముగిసిన సార్వత్రిక ఎన్నికలలో బనగానపల్లి నియోజకవర్గం నుండి వైకాపా అభ్యర్థిగా పోటీ చేసిన కాటసాని రామిరెడ్డి విజయం ఖాయమని ఆ పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు దృఢ విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల చివరి దశలో madannewschannel Katasani రామిరెడ్డిని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన కూడా మదన్ న్యూస్ ఛానల్తో ప్రస్తుత ఎన్నికల్లో తాను బనగానపల్లి నియోజకవర్గం బనగానపల్లి నియోజకవర్గం నుండి ఖచ్చితంగా విజయం సాధిస్తానని దృఢ విశ్వాసం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. బనగానపల్లి పట్టణంతో పాటు నియోజకవర్గంలో అభివృద్ధికి గత ఐదు సంవత్సరాల్లో ప్రాధాన్యతా స్థాయిలో అభివృద్ధి పనులను చేపట్టడం జరిగిందని, ముఖ్యంగా బనగానపల్లి పట్టణంలో డబుల్ రోడ్డు విస్తరణ, డివైడర్ల ఏర్పాటు, ఆసు వంద పడకల ఆసుపత్రి నిర్మాణం, అలాగే బనగానపల్లి పట్టణంతో పాటు మండలంలో ఆయా మండలాలలో స్థానికంగా కూడా సచివాలయాల నిర్మాణము, ఇంకా ఈ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మౌలిక వసతులకు కూడా ప్రాధాన్యం ఇవ్వడం జరిగిందని, ఇదే కోణంలో గత ఐదు సంవత్సరాలలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలు భారీ ఎత్తున ప్రాధాన్యత స్థాయిలో అమలు చేసిన సంక్షేమ పథకాల నేపథ్యంలో అటు అభివృద్ధి ఇటు సంక్షేమం కలగలిసి వైకాపాపై ప్రజల్లో దుర్ విశ్వాసం ఉందని, ఆ కోణంలోనే నియోజకవర్గంలో కాటసాని రామిరెడ్డి మూడవ దఫా శాసనసభ్యుగా విజయాన్ని సాధించబోతున్నారని వారు పేర్కొంటున్నారు. కాటసాని రామిరెడ్డి తొలిసారి ప్రజారాజ్యం పార్టీ నుండి గెలుపొందారు. ఆ తర్వాత వైకాపా నుంచి మరోసారి శాసనసభ్యునిగా గెలుపొంది ప్రస్తుతం కొనసాగుతున్న విషయం తెలిసిందే. ప్రస్తుత ఎన్నికల్లో ఆయన విజయం సాధిస్తే ఆయన శాసనసభ్యునిగా మూడవసారి ఎన్నికైనట్లవుతుంది. కాగా బనగానపల్లి నియోజకవర్గంలో సీనియర్ రాజకీయ నాయకుడైన కాటసాని రామిరెడ్డికి బనగానపల్లి నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాలు, ఆయా గ్రామాల్లో స్థానికంగా తమకంటూ నేతలు, కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులు ఉన్న విషయం తెలిసిందే. ఆ కోణంలోనే అటు మౌలిక వసతులు, అభివృద్ధి పనులకు ప్రాధాన్యము, ఇటు వైకాపా ప్రభుత్వ పాలనలో సంక్షేమము, నియోజకవర్గంలో బలమైన క్యాడరు కలిగిన కాటసాని రామిరెడ్డి ప్రస్తుత శాసనసభ ఎన్నికలలో మెజారిటీని పక్కన పెడితే విజయం ఖాయమని ఆ పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు దృఢ విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.